ఎక్కడ స్థలాన్ని ఏర్పాటు
అన్న, మీ మీ అంటే జస్ట్ మీ ఆలోచనలో అంత పెద్ద స్థలాలు ఏ ప్రాంతంలో ఉన్నాయని అంచనా?
ఏం ఇబ్బంది లేదు. కడప నగరంలో రింగ్
అందరికీ నమస్కారం.
Incoming call from Romania identified by Truecaller.
Mahanadu అంటే Telugu Desam party.
Kadapa జిల్లాలో మహానాడు నిర్వహించాలని మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు ఘనంగా ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవాలా, మహానాడు జరుపుకోవాలని చెప్పి పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా కడపలో నిర్వహించడం ఒక గొప్ప చరిత్ర. ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత వ్యవస్థాపక అధ్యక్షులు వారి జన్మదినాన్ని కానీ మహానాడు కానీ కడప జిల్లాలో ఎప్పుడు జరగల. మొదటిసారి నలభై మూడు సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో జరగడం, కడప జిల్లాలో ఉమ్మడి జిల్లాలో పది సీట్లకు గాను ఏడు సీట్లు తెలుగుదేశం పార్టీ దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత గెలుపొందడం, దానికి గౌరవంగా బహుమానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఉత్తేజపరిచేదానికి వాళ్ళకందరికీ కూడా గెలిపించిన దాని కృతజ్ఞతగా ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. చరిత్రలో నిలిచిపోయే మహానాడు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఈ నలభై రెండు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు కడపలో ఎప్పుడు నిర్వహించాల. తిరుపతిలో జరిగింది, అనంతపురంలో జరిగింది, కర్నూలులో జరిగింది, కానీ రాయలసీమలో కడపలో ఎప్పుడు జరగలే. మేము ఒకటే చెప్పాం, కడపలో జరపాలి సార్, రాయలసీమలో నడిబొడ్డున కడప ఉంది, అన్ని ఏర్పాట్లు సౌకర్యాలు కూడా ఉన్నాయి, ఘనంగా జరుపుకోవాలని చెప్పి చెప్పంగానే ముఖ్యమంత్రి గారు వెంటనే నిర్ణయం తీసుకోవడం చాలా శుభపరిణామం. త్వరలో దాని మీద రాష్ట్ర పార్టీ కూడా మహానాడు కమిటీ ఏర్పాటు చేస్తుంది. కమిటీ ఏర్పాటు అయిన తర్వాత స్థలాన్ని ఎక్కడ నిర్వహించాలనేది డిసైడ్ చేస్తాం. రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయి. అన్నీ చూసిన తర్వాత అనువైన స్థలాన్ని ఏర్పాటు చేసి, అనువైన స్థలాన్ని సెలెక్ట్ చేసి మహానాడును ఘనంగా నిర్వహిస్తాం. ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు ఏ కార్యక్రమాలు అమలు చేయడంలే అని చెప్పి. ఇవన్నీ కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఆరు నూరైనా నూరు ఆరైనా ఖచ్చితంగా దశల వారీగా సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసి తీరుతాం. దావోస్ పర్యటనలో ప్రతిపక్షాలు మాట్లాడుతున్నదంతా అబద్ధం. ఆరు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో రాష్ట్రానికి వస్తున్నాయి.
మహారాష్ట్ర తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే రెండో ప్లేస్లో ఈరోజు పెట్టుబడుల్లో దావోస్లో ముఖ్యమంత్రి గారు చేసిన పర్యటనలో విజయవంతంగా అంత పెద్ద ఎత్తున పెట్టుబడులన్నీ ఆకర్షించి రాబోయే రెండు సంవత్సరాలు అవన్నీ కూడా వస్తున్నాయి. దాని ద్వారా జిఎస్టీ కానీ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ డైరెక్ట్ ట్యాక్సెస్ కూడా రాష్ట్రానికి ఆదాయం వస్తూ ఉంది. ప్రతిపక్షాలు ఏమీ మాట్లాడలేక అబద్ధాల ద్వారా ప్రజలకు నిజం చెప్పే ప్రయత్నం చేస్తూ, నిజాలు అబద్ధాలనే నిజాలుగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉండరు. ఇవన్నీ ప్రజలు నమ్మద్దండి. ఖచ్చితంగా రాబోయే మూడు సంవత్సరాల్లో గ్రీన్ ఎనర్జీలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఐటీలో కానీ అన్ని రంగాల్లో రాష్ట్రం ముందుకు పోతూ ఉంది. ఉద్యోగ కల్పన కూడా దీని ద్వారా కల్ జరుగుతుంది, ఉపాధి కల్పన కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మహానాడులో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఒక్కసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఒక పండుగ వాతావరణంలో చరిత్రలో నిలిచిపోయే విధంగా మహానాడు జరిపేందుకు తెలుగు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా నడుం బిగించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.